జగ్గయ్యపేటలో భయపెడుతున్నాయి డయేరియా కేసులు. ఇప్పటి వరకు ఇద్దరు మృతి చెందారు. 100 మందికి పైగా బాధితులు డయేరియాతో బాధపడుతున్నారు. వాంతులు, విరేచనాలతో రోగులు బాధపడుతున్నారు. ఆసుపత్రిలో బాధితులను పరామర్శించారు మంత్రి సత్యకుమార్. అధికారికంగా 58 కేసులు మాత్రమే నమోదైనట్టు చెప్తున్నారు మంత్రి. కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని ప్రజలకి మంత్రి సూచిస్తున్నారు. జగ్గయ్యపేటలో 2 రోజుల పాటు చికెన్, మటన్, చేపల అమ్మకాలని నిషేధించినట్టు తెలుస్తోంది. అయితే జగ్గయ్యపేటలో డయేరియా టెన్షన్ ఇంకా కంటిన్యూ అవుతుందని చెప్పాలి. 8 గ్రామాల్లో బాధితులు అంతకంతకు పెరిగిపోతున్నారు. షేర్ మహమ్మద్పేట, చిలకల్లు, మక్కపేట, వత్సవాయి, అనుమంచిపల్లి, బుధవాడ, గండ్రాయి, దేచుపాలెం గ్రామాలతో పాటు జగ్గయ్యపేట పట్టణంలోని మోడల్ కాలనీ, సీతారాంపురం ప్రాంతాల్లో అతిసార ప్రబలింది. వందల మంది అనారోగ్యంతో ఆసుపత్రుల పాలవుతున్నారు. జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో 16 మంది వైద్యులతో 24 గంటల పాటు వైద్యం అందిస్తున్నారు. జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో డయేరియా రోగులను పరామర్శించిన మంత్రి సత్యకుమార్ TV9తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. అధికారికంగా 58 కేసులు మాత్రమే నమోదైనట్టు చెప్పారు మంత్రి. కాచి చల్లార్చిన నీటిని తాగాలని ప్రజలకు సూచించారు మంత్రి సత్యకుమార్.
పరిస్థితి పూర్తిగా అదుపులో ఉంది. ముఖ్యంగా ఎస్ఎంపేట, మక్కపేట, జగ్గయ్యపేట నుంచి సైదాపేట అనే ప్రాంతాల నుంచి ఎక్కువగా వచ్చారు. వాంతులు, విరోచనాలు అనే దీంతో రావడం జరిగింది. వాటర్ కంటామినేషన్ కారణంగా ఎక్కువగా కేసులు వస్తున్నాయని ప్రాథమికంగా తెలుస్తున్నాయి ఇది. అయితే ఆ శాంపిల్స్ కూడా పంపడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్డబ్ల్యూఎస్ కానీ, మున్సిపల్ ప్రాంతాల్లో కానీ ఈ పైప్ లైన్లు సరిగా లేకపోవడం, లీకేజీలు ఉండడం, మురుగునీరు వాటితో కలవడం కారణంగా జరుగుతుంటుంది. అయితే అవగాహన పెంచే ప్రయత్నం చేస్తున్నాం. వేడి నీరు బాగా మరిగించి చల్లార్చిన తర్వాత తాగాలని అవగాహన పెంచే కార్యక్రమం ఏఎన్ఎంల ద్వారా, ఆశా వర్కర్ల ద్వారా చేసే ప్రయత్నం చేస్తున్నాం. నివారణ చర్యలు తీసుకోవడానికి గత 3 రోజుల క్రితమే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారితో కలిసి ఆరోగ్య శాఖ ఒక సమీక్ష చేయడం కూడా జరిగింది. దానికి అనుగుణంగా అందరు కలెక్టర్లకు కూడా ఆ విషయం మీద తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరిగింది.
జగ్గయ్యపేటలో డయేరియాపై ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ సమీక్ష నిర్వహించారు. గ్రామీణ, పంచాయతీ, మున్సిపల్, హెల్త్ అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రస్తుత పరిస్థితి, ముందు జాగ్రత్త చర్యలపై ఆయన ఫోకస్ పెంచారు. అయితే పెరుగుతున్నటువంటి కేసుల గురించి వివరాలు తెలుసుకున్నారు మంత్రి. ఎప్పటికప్పుడు టెస్టులు చేస్తూ అధికారులు అలర్ట్ గా ఉండాలంటూ ఆదేశాలు జారీ చేశారు. మరిన్ని కేసులు పెరగకుండా ప్రజల్లో అవగాహన కూడా కల్పించాలంటూ మంత్రి సూచిస్తున్నారు. అతిసార ప్రబలటానికి తాగునీళ్లు కలుషితం కావటమే కారణమంటున్నారు ఏపీ ఆరోగ్య శాఖ special CS Krishnababu. Water samples ని ఇప్పటికే టెస్టింగ్ ల్యాబ్ కి కూడా టెస్టింగ్ కి పంపించినట్టు తెలుస్తోంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా 8 జిల్లాల్లో డయేరియా బయటపడినట్టు వెల్లడించారు.
ఎక్కడైతే మనం ఈ డయేరియా కేసెస్ అబ్జర్వ్ చేస్తున్నామో, హెల్త్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఫస్ట్ మన ప్రోటోకాల్ ప్రకారం హౌస్ టు హౌస్ సర్వే చేసి డయేరియా లక్షణాలు ఉన్న ఎవరైనా సరే, అంటే అక్కడ ఈవెన్ 2-3 ఎపిసోడ్స్, అంటే 2-3 మోషన్స్ అయ్యి నెగ్లెక్ట్ చేయకోకుండా, లేకపోతే ఎక్కడో ఆర్ఎంపీనో లేకపోతే ఎక్కడో ఏదో ఒక ట్యాబ్లెట్ తెచ్చుకుని అక్కడ ఆగడం కాకుండా మనం ప్రతి గ్రామంలో కూడా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అని సిహెచ్ఓని ఒక బిఎస్సి నర్సింగ్ గ్రాడ్యుయేట్ని పెట్టడం జరిగింది. సో వాళ్ళకి సఫిషియంట్ మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయి విలేజ్ హెల్త్ క్లినిక్లో, అలాగే ఐవీ ఫ్లూయిడ్స్ అందుబాటులో ఉన్నాయి. ఎందుకంటే చాలా కేసులు ఇప్పుడు డెత్ కేసులు కూడా మనం 2 కేసులు మనం అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ 15 to 20 episodes వచ్చేంత వరకు కూడా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ఎక్కడికి రాలేదు. సో 20 ఎపిసోడ్స్ అంటే హైడ్రేషన్ లేకుండా కంప్లీట్గా షాక్లోకి వెళ్ళిపోతారు. ఆ టైంలో ఎవరూ చేయగలిగేది ఏముండదు. ఎస్పెషల్లీ ఈ సీజన్లో హీట్ చేసి మనం కూల్ చేసి వాటర్ తాగడం, వాటరు క్లోరినేషన్ ప్రాపర్గా ఉందో లేదో అనేది ప్రతి సర్పంచి, పంచాయత్ సెక్రటరీ చెక్ చేసుకోవడం, ఇదంతా రొటీన్ డ్రిల్. అందుకనే మనకి ఆల్మోస్ట్ 15,000 పంచాయతీలు ఉంటే మనం 7-8 వాటిల్లో ప్రాబ్లమ్స్ వచ్చినాయి.